జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు. వర్ధిల్లాలి మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, నాయకత్వం వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ. ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు, కొనసాగి వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగల ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జోహార్ అంబేద్కర్.
ఎస్సీలలోని యాభై తొమ్మిది కులాలకు ఏబిసిడి వర్గీకరణ కావాలని చెప్పేసి ముప్పై సంవత్సరాల నుండి సుదీర్ఘమైన పోరాటం కొనసాగింది. ఎందుకంటే ఎస్సీలలోని యాభై తొమ్మిది కులాలకు సమానమైన న్యాయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాలనేదే మాదిగల మందకృష్ణ మాదిగ గారి అంతిమ లక్ష్యము. ఆ లక్ష్యము ఈరోజు సుప్రీంకోర్టులో మరి నరే పెద్దలు నరేంద్ర మోడీ గారు, మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళంతా మరి పెద్దలు వెంకయ్య నాయుడు గారు, మరి కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ చొరవతోన ఈరోజు సుప్రీంకోర్టు అత్యున్నత స్థానము ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఎస్సీలలోని మరి చాలా ఇంకా వెనకబాటు ఉంది, వాళ్ళందరికీ సమన్వయం జరగాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాల్సిందని చెప్పేసి మరి ఈరోజు తీర్పు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు అనేది ఈ రోజు ఈ ముప్పై సంవత్సరాల కాలంలో ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగ బిడ్డలు దాదాపు వందలాది మంది ప్రాణత్యాగం చేసినారు. ఆ ప్రాణత్యాగం చేసినందుకే ఈరోజు ఎస్సీ వర్గీకరణ విజయం సాధించినాము. ఈరోజు సాధించింది ఎస్సీ వర్గీకరణ సాధించినామంటే ఈరోజు చనిపోయిన అమరవీరుల త్యాగాల ఫలితంగానే ఈరోజు ఎస్సీ వర్గీకరణ వచ్చిందని చెప్పి కూడా మేము భావిస్తున్నాం. మరి ఈరోజు అన్ని కులాలకు న్యాయం జరిగిందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము. ఈరోజు మరో అంబేద్కర్ ఎవరంటే అది మందకృష్ణ మాదిగ గారే. ఈరోజు రాజకీయాలకు కానీ పదవులకు కానీ ఏమిటి కానీ కానీ ఈరోజు మందకృష్ణ మాదిగ గారు మరి బెండు కాకుండా ఈ ముప్పై సంవత్సరాల నుండి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి సుదీర్ఘమైన పోరాటం రాష్ట్రంలో మరి గల్లీ నుండి రాష్ట్రం వరకు ఢిల్లీ వరకు పోరాటం చేసి ఎన్నో త్యాగాలు చేసి ఈరోజు సుప్రీంకోర్టు స్పందించి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పెద్దలు స్పందించి ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా ఏడు మంది జడ్జిలతోన ఈరోజు సుప్రీంకోర్టులోన ఎస్సీ వర్గీకరణ ఖచ్చితంగా జరగాల్సిందే, అది రాష్ట్రాలకు పరిమితం చేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడము మేము మాదిగలము, మాదిగ ఉపకులాలు ఎస్సీలలోని యాభై ఎనిమిది కులాలు ఈరోజు పండగ చేసుకుంటున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలా, ఆర్థిక ఆర్థికంగా ఎదగాల, మరి అదేవిధంగా రాజకీయంగా రావాలా, ఎవరు అవకాశం వాళ్ళకి రావాలంటే వర్గీకరణ జరిగితేనే అందరికీ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి మాదిగల మందం కూడా ఈరోజు అందుకనే ఈరోజు డోరు పట్టణంలోని అంబేద్కర్ మహానుభావుడు ఆ రోజు రాజ్యాంగంలో రాసినారు కాబట్టి ఈ రోజు రిజర్వేషన్ ఫలాలు ఇచ్చినాడు కాబట్టి ఆయన ఆయనకి ఈరోజు పాలాభిషేకం చేస్తూ పూలమాల వేసి పాలాభిషేకం చేస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి, మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, మరి వీళ్ళ ముగ్గురు కూడా మరి పాలాభిషేకం చేసి ఈరోజు మాదిగలో ఈరోజు విజయ ఉత్సవాలు చేసుకోవడం జరిగింది. అందులో సందర్భంగానే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ జై మాదిగ, జై మహాజన. గుండాల ఈశ్వరయ్య మాదిగ, ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు.